Hi friends, welcome to Sriyanshtechintelugu. Friends, నేను ఈరోజు అయితే కిరాయికి వచ్చాను. మన ఏంది లక్సెట్టిపేట దేవుని గుట్ట, దాంతోపాటు ధర్మపురి. ధర్మపురి అయితే ఇక్కడ చూడొచ్చు, చాలా అంటే చాలా పెద్దగా ఉన్నది ప్రాజెక్టు. అండ్ అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా అయితే స్నానం చేస్తాను కూడా ఉన్నారు చూడొచ్చు. స్నానం చేస్తానికి అక్కడికి వెళ్ళి పడితే ఇక్కడ దాకా చాలా ఒక వేల మంది అయితే, లక్షల మంది అయితే స్నానం చేస్తానికి ఉన్నది. దీని యొక్క ప్రాజెక్టు కూడా చాలా పెద్దగా ఉంది చూడొచ్చు ఫ్రెండ్స్. ప్రాజెక్ట్ కూడా పెద్దగా ఉన్నది. ఇక్కడ కూడా చూసినట్టయితే ఇక్కడికి వెళ్ళి కొన్ని వందల వేల జనాలు అవుతున్నారు. ఆ సైడ్ అయితే బాగున్నారు, ఇంకా కనిపిస్తుందా, వేల జనాలు అవుతున్నారు. చాలా పెద్దగా ఉంది. అండ్ గుడి తీయలే వీడియో, గుడి కూడా వీలైతే గుడి కూడా చూపిస్తాను మీకు. అండ్ ఇక్కడ లక్సెట్టిపేట దేవుని గుట్ట కూడా చూపిస్తుంది, కానీ నాకు ఈ ట్రాఫిక్ బాగుంది కాబట్టి నేను వెళ్ళలేదు. కాకపోతే ఇక్కడ చూడొచ్చు, ధర్మపురి ప్రాజెక్ట్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అండ్ గంగా అంటారు మరి ప్రాజెక్ట్ అంటారో తెలియదు, కానీ నేను ఇదే ఫస్ట్ టైం కిరాయి వచ్చింది ఇక్కడికి. అండ్ మన సబ్స్క్రైబర్లు ప్రతి ఒక్కరు చూస్తారని చెప్పి అనుకుంటున్నాం. మళ్ళీ ఈరోజు కార్తీక సోమవారమా, ఈరోజు బుధవారమా, ఫస్ట్ రోజాట. అండ్ చాలా మంచిదట స్నానం చేసినా కానీ దేవుళ్ళ కాడికి పోతే, సత్యనారాయణ దేవుడు కానీ శివుని దగ్గరికి పోతే చాలా బాగా మంచిది అని చెప్పి మా వాళ్ళు అయితే కిరాయికి వచ్చిండ్రు, మా ఊరోళ్ళు. అండ్ వాళ్ళకి వచ్చాను కిరాయికి. చూడొచ్చు, మొత్తం అందరు లేడీసే, జెంట్స్ కూడా ఉన్నారు. కానీ చాలా అంటే చాలా మంది వచ్చిండ్రు, కొన్ని లక్షల మంది అయితే వచ్చిండ్రు. పబ్లిక్ చూడొచ్చు, చాలా మంది వచ్చిండ్రు ఫ్రెండ్స్. మంది అయితే చాలా వచ్చిండ్రు చూడొచ్చు. ధర్మపురి గంగా ఇది. అండ్ ఆ సైడ్ కూడా ఉన్నారు, అక్కడ లాస్ట్ దాకా ఎక్కడికి ఎక్కడ దాకానే ఉన్నది పార్కింగ్ ఏరియా కానీ, అండ్ స్నానం చేస్తాను కానీ చాలా అంటే చాలా పెద్దగా ఉన్నది. అండ్ గంగా కూడా మీకు బాగా పెద్దగా ఉంది. అండ్ ఇది వీడియో ఫ్రెండ్స్. ఇంకా అక్కడ అక్కడికి వెళ్తే ఇంకా జనాలు కూడా బాగున్నారు, కానీ ఇక మీకు వెళ్ళే అవసరం లేదు. చూసారు కదా, మీరు ఒకసారి విజిట్ చేయండి ఖచ్చితంగా మన ధర్మపురి గంగా ప్రాజెక్టు అది. అండ్ దాంతోపాటు లక్సెట్టిపేట గుట్ట దేవుని గూడెం కానీ, దేవుని గుట్టగూడెమా దేవుని గూడెం అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. అండ్ ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.